హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు చూపిస్తున్న హౌస్ ఒక వడా లేఅవుట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఈ లేఅవుట్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మన అనకాపల్లి కొత్త డీమార్ట్ దగ్గర నుంచి కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. అలాగే లంకెలపాలెం జంక్షన్ నుంచి కేవలం 5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. అలాగే సబ్బవరంగా చూసుకున్నట్లయితే 8 కిలోమీటర్స్ వస్తుందండి. ఈ మూడు సిటీస్కి సెంటర్లో ఉంటుందండి. అనకాపల్లికి సంబంధించి ఏపీఐఐసీ ఆటోనగర్కి దగ్గరలోనే ఉంటుందండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. అలాగే అనకాపల్లికి సంబంధించిన కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరికి 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. టోటల్ 12 ఎకరాలు. మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇందులో హౌసింగ్ ప్రాజెక్టు ఉంది, అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా ఇస్తున్నాము. మినిమం 90 గజాల నుంచి ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓపెన్ సైట్ తీసుకున్నట్లయితే గజం 11,500 పడుతుంది. 70% బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే మీరు హౌస్ తీసుకున్నట్లయితే కనుక 90 గజాల్లో 25 లక్షలు అవుతుందండి. 90% బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే ఈ లేఅవుట్ గోపాలపురం అనే విలేజ్ను ఆనుకుని ఉంటుందండి. మన పెదముషివాడికి 2 కిలోమీటర్స్ వస్తుంది. గోపాలపురం కోడూరు జంక్షన్కి 3 కిలోమీటర్స్ వస్తుంది. మరిన్ని వివరాలకు.